అందరికీ నమస్కారం. బాగున్నారా? బరువు తగ్గాలి, ఇది అందరికీ కోరిక. తెలియకుండానే బరువు పెరుగుతుంది. పెరిగినటువంటి బరువు తగ్గించుకొని స్లిమ్గా కావాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు, కోరుకుంటారు. దానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం మనం వెయిట్ తగ్గడానికి. సో అందులో ఏమైనా తినేటి తాగేటి ఉంటే అవి హెల్ప్ చేస్తే కొంతవరకు హ్యాపీగా ఉంటుంది. అటువంటి మనం చాలా పదార్థాలు ఏమేమి పనిచేస్తాయి, ఎలా పనిచేస్తాయి, దాని గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. దీంట్లో ఈరోజు మీకు చెప్పబోయేటువంటి పదార్థం గోల్డెన్ మిల్క్. ఈ గోల్డెన్ మిల్క్ తీసుకుంటే వెయిట్ లాస్ బాగుంటుంది. రీసెర్చ్ పేపర్ ఒకటి బయటకు వచ్చింది రెండు వేల పదిహేనులో. ఈ జోహాన్స్బర్గ్ యూనివర్సిటీ వాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే ఈ వెయిట్ లాస్ మీద ఒక కొంతమంది ఈ నీగ్రో పీపుల్ని తీసుకొని దాని మీద ఈ ఎక్స్పెరిమెంట్ చేశారు ఒకటి. దాంట్లో వీళ్ళు మెయిన్ వాడింది ఏంటంటే పసుపు వాడారు. పసుపు అనేది వెయిట్ లాస్గా పనిచేస్తుంది అని చెప్పి దాంట్లో ప్రూవ్ అయింది. ఎందుకంటే పసుపులో కుర్కుమిన్ అని చెప్పి ఉంటుంది, కుర్కుమిన్ కుర్కునాయుడు అని చెప్పి రెండు ఉంటాయి. సో ఈ పసుపుని వాడడం వల్ల ఈ కుర్కుమిన్ ఏం చేస్తుందంటే ఫ్యాట్ డిపాజిట్ని తగ్గిస్తుంది మన బాడీలో. అలాగే ఫ్యాట్ సెల్స్, ఎవరైనా సరే లావు కావాలంటే వాళ్ళ బాడీలో ఈ ఫ్యాట్ సెల్స్ నంబర్ పెరగదు ఎప్పుడు. ఫ్యాట్ సెల్స్ కొత్తగా తయారు కావు, బై బర్తే వస్తాయి అవి ఫ్యాట్ సెల్స్. వెయిట్ పెరిగే కొద్దీ ఆ ఫ్యాట్ వెళ్ళి ఆ ఫ్యాట్ సెల్స్లో చేరడం వల్ల ఆ ఫ్యాట్ సెల్స్ సైజ్ పెరుగుతూ వస్తాయి. దాంతో మనం కూడా సైజు పెరుగుతాం. ఫ్యాట్ సెల్స్ నంబర్ మారవు కానీ ఈ సైజు పెరగడం అనేది అబ్జర్వ్ చేస్తాం. సో కానీ ఈ పసుపుని వాడడం వల్ల వీళ్ళు అబ్జర్వ్ చేసింది ఏంటంటే దీన్ని రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల వాళ్ళ బాడీలో అంటే ఒక twenty one days observation program పెట్టారు. ట్వంటీ వన్ డేస్ చేస్తే దాంట్లో ఫ్యాట్ సెల్స్లో ఫ్యాట్ డిపాజిట్ అనేది five to eight point three percent వరకు తగ్గింది అని చెప్పి రీసెర్చ్ పేపర్ రిలీజ్ చేశారు. అలాగే ఫ్యాట్ అబ్జార్ప్షన్ కూడా తగ్గింది. వాళ్ళకి ఫ్యాటీ ఫుడ్ ఇచ్చినప్పటికీ కూడా లోపలికి అబ్జర్వ్ కాలేదు. మరి లోపలికి అబ్జర్వ్ కాలేదని ఎలా తెలుస్తుందని అంటే మోషన్లో తెలుస్తుంది. మోషన్లో మీరు తీసుకున్నటువంటి ఫుడ్లో ఉన్నటువంటి ఫ్యాట్ బయటకు వస్తే ఏమవుతుందంటే పైన నీళ్ళలో తేలుతాయి. మనం వెళ్ళేటువంటి ఫీకల్ మ్యాటర్, మలం అనేది నీళ్ళ మీద తేలుతుంది. సో అంటే ఆ విధంగా ఫ్యాట్ అనేది లోపలికి అబ్జర్వ్ కాకుండా బయటకు వచ్చిందని అర్థం. అది అటువంటిది పెరిగింది, ఇది తీసుకోవడం వల్ల జరిగింది. అలాగే కొంతమందికి స్కిన్ అనేది వేస్ట్ లైన్ అనేది స్కిన్ దగ్గర స్కిన్ టైట్నెస్ అనేది అబ్జర్వ్ చేశారు. అంటే నార్మల్ మామూలు ఎక్సర్సైజ్ అంటే ఎక్సర్సైజ్ రెజ్యూమ్ అనేది పెట్టారు. ఎక్సర్సైజ్ రెజ్యూమ్ పెట్టి మామూలుగా రెగ్యులర్గా సేమ్ ఎక్సర్సైజ్ ఒక వన్ అవర్ ఎక్సర్సైజ్ ఒకరి చేత చేయించి ఇంకొకరికేమో అదే ఎక్సర్సైజ్ చేయిస్తూ దాంతోపాటు ఈ గోల్డెన్ మిల్క్ ఇస్తే వాళ్ళకన్నా కూడా వీళ్ళతో కంపేర్ చేసుకుంటే two to five percent వేస్ట్ లైన్ అనేది టైట్ అయిపోయింది. Waist line, your waist line is your life line అని చెప్తుంటాం మేము. సో వేస్ట్ దగ్గర ఆ మెజర్మెంట్ తగ్గడం అనేది అబ్జర్వ్ చేశారు. టైట్ అయిపోతుంది, వేస్ట్ లైన్ తగ్గుతుంది, బాడీ షేప్ వస్తుంది. మామూలుగా మీరు ఎక్సర్సైజ్ చేసే దాంతోపాటు అదే ఎక్సర్సైజ్ని ఈ గోల్డెన్ మిల్క్ తీసుకొని కానీ చేయగలిగితే మీకు బాడీ టైట్ అవుతుంది, ఫిగర్ కరెక్షన్ అవుతుంది, బాడీ షేప్ కూడా మెయింటైన్ అవుతుంది. అలాగే ముఖ్యంగా ఇది యాంటీసెప్టిక్, యాంటీసెప్టిక్ అంటే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ పనిచేస్తుంది ఇది. సో మీ బాడీ లోపల ఇన్ఫెక్షన్స్ లాంటివి ఏదైనా ఉంటే కూడా ఇది క్లియర్ చేస్తుంది. ఇంకా ముఖ్యంగా మన బాడీ లోపల ఉండేటువంటి గ్రీన్ బ్యాక్టీరియాకి ఇది ప్రోగా ఉంటుంది, దానికి అగెనిస్ట్గా పనిచేయవు. ఇప్పుడు ఏదైనా సరే యాంటీ బ్యాక్టీరియల్ మెడిసిన్ మనం ఏదైనా యాంటీబయాటిక్స్ లాంటివి తీసుకున్నాం అనుకోండి, అవి లోపలికి వెళ్ళి మన బాడీలో ఉన్నటువంటి హెల్దీ గ్రీన్ బ్యాక్టీరియాని డ్యామేజ్ చేస్తాయి. కానీ ఇది ఈ పసుపు అనేది డ్యామేజ్ చేయదు. కుర్కుమిన్ అనేది దానికి పాజిటివ్గా పనిచేస్తుంది. దాని మీద ఎటువంటి ఎఫెక్ట్, దాన్ని పెంచదు తగ్గించదు, దాని మీద ఎటువంటి ఎఫెక్ట్ లేకుండానే పాస్ అయిపోతుంది. సో అటువంటి ఎఫెక్ట్ దీంట్లో ఉంది. ఇంకా దీంట్లో ఉండేటువంటి కుర్కుమిన్ ఏం చేస్తుందంటే లైపోలైసిస్ చేస్తుంది. అంటే లోపల ఉన్నటువంటి ఫ్యాట్ బర్నింగ్ మెకానిజంని పెంచుతుంది, బాడీ హీట్ని కూడా పెంచుతుంది. అటువంటి బెనిఫిట్స్ ఈ గోల్డెన్ మిల్క్లో ఉన్నాయని చెప్పారు. గోల్డెన్ మిల్క్ అంటే గోల్డెన్ మిల్క్ కాసేపు గోల్డెన్ మిల్క్ కాసేపు పసుపు అని చెప్తున్నాను. దాంట్లో మెయిన్ కంటెంట్ పసుపు కాబట్టి దాని మీద చెప్తున్నాను నేను. సో దాన్ని కలిపి అంటే ఆ పాలలో ఈ పసుపు కలిపేసరికి ఎల్లో కలర్ అయ్యేసరికి వాళ్ళు గోల్డ్ లాగా ఉందని చెప్పి గోల్డెన్ మిల్క్ అని పేరు పెట్టారంట. అంతే, మెయిన్ కాంటెంట్ అయితే ఇదే ఉంటుంది. కాబట్టి ఈ గోల్డెన్ మిల్క్ మనం కూడా తీసుకొని వెయిట్ తగ్గితే బాగుంటుంది కదా. ఆరు వారాల పాటు గోల్డెన్ మిల్క్తో పాటు మనం ఎక్సర్సైజ్ కానీ చేయగలిగితే వెయిట్ లాస్ అనేది కనీసం త్రీ టు ఫైవ్ కేజీస్ తగ్గారు అని చెప్పి రీసెర్చ్ పేపర్లు చెప్తున్నాయి. మరి ఈ గోల్డెన్ మిల్క్ తీసుకోవడం మంచిదే కదా. అది ఎలాగో తెలుసుకుందామా? ఒక హాఫ్ కప్పు హాఫ్ కప్పు పాలు, అంటే non fat milk, skimmed milk, వెన్న తీసేసినటువంటి పాలు, ఇది చాలా గుర్తుపెట్టుకోవాలి. లేదు అది కాదు అనుకుంటే మీరు తీసుకోవాల్సింది కొబ్బరి పాలైనా తీసుకోండి అంటాం. కానీ కొబ్బరి పాలని కాచి తీసుకోవడం అనేది అంత కంఫర్టబుల్గా ఉండదు. కొబ్బరి పాలు తీసుకోగలిగితే వెల్ అండ్ గుడ్, లేదు అంటే నాన్ ఫ్యాట్ మిల్క్ తీసుకోవాలి. స్కిమ్డ్ మిల్క్ తీసుకొని ఒక హాఫ్ కప్ తీసుకోవాలి. దాంట్లో ఒక హాఫ్ స్పూను పసుపు వేయాలి. ఇది కాకుండా కొంచెం ఒక పించ్ ఆఫ్ అల్లం వేయాలి. అల్లం ముక్క, ఒక చిన్న ముక్క అల్లం ముక్క, దాన్ని డైరెక్ట్ వేసినా పర్లేదు లేదా దంచి వేసినా పర్లేదు, చిన్న ముక్క వేయాలి. అలాగే చిటికెడు మిరియాలు, మిరియాల పొడి దాంట్లో వేయాలి. అలాగే కొంచెం చిటికెడు సిన్నమోన్ పౌడర్ అంటాం, అంటే దాల్చిన చెక్క అంటారు కదా, దాల్చిన చెక్క పౌడర్ దాంట్లో వేసి దాన్ని బాయిల్ చేయాలి, బాగా బాయిల్ చేయాలి. సో అది బాగా పొంగు వస్తుంది చూసారా, వన్ ఆర్ టూ టైమ్స్ పొంగు వచ్చిన తర్వాత దాన్ని సిమ్ చేసేసి దాన్ని ఒక five five to ten minutes minimum ten minutes దాన్ని బాయిల్ చేయాలి. బాయిల్ చేసిన తర్వాత దాన్ని తీసుకొని దాన్ని తాగడమే. ఇదే గోల్డెన్ మిల్క్ రెడీ అయిపోయింది, గోల్డ్ కలర్లో ఉంటుంది. సో మీ ఫ్యూచర్ గోల్డ్ అయిపోతుంది. కాబట్టి ఈ గోల్డెన్ మిల్క్ దీన్ని మెల్లగా సిప్ బై సిప్ తాగుతూ ఉండాలి. కొంతమందికి కొంచెం ఏదైనా సరే అంటే డయాబెటీస్ లేకపోతే అలా కావాలంటే కొంచెం తేనె కూడా యాడ్ చేసుకోవచ్చు అట. అది తాగబోయే ముందు, ఉడికిచ్చేటప్పుడు కాదు, తాగబోయే ముందు దీన్ని యాడ్ చేసుకోవచ్చు. సో అవసరం లేదండి, ఎందుకంటే అది తీసుకుంటే అది మళ్ళీ కొన్ని క్యాలరీస్ యాడ్ చేస్తూ ఉంటుంది కదా. మనం అసలే వెయిట్ తగ్గాలని మనం అనుకుంటున్నాం కాబట్టి సాధ్యమైనంత వరకు తేనె లేకుండా తాగడానికి ట్రై చేయండి. దీన్ని సిప్ బై సిప్ పొద్దున సాయంత్రం. ఎవరైనా డైటింగ్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళు టూ టైమ్స్ తీసుకోండి, అంతకన్నా ఎక్కువ తీసుకోండి. ఎందుకంటే కొంచెం దీంట్లో ఇవన్నీ మసాలాస్ ఎక్కువయ్యాయి కాబట్టి కొంచెం మరీ ఎక్కువైతే కూడా ప్రమాదమే. అతి సర్వత్ర వర్జ్యత మనం ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాం, అతి ఏది మంచిది కాదు. కాబట్టి దీన్ని తీసుకుంటూ వర్కౌట్ కూడా చేయాలి. రెగ్యులర్గా వాకింగ్ చేసుకొని స్విమ్మింగ్, జాగింగ్, సైక్లింగ్ ఏదైనా చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఈ వర్కౌట్ చేసుకోగలిగితే ఇది ఫాస్ట్గా వెయిట్ లాస్ చేస్తుంది. మీ బాడీ షేప్, ముందు చెప్పినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా మీకు దీంట్లో ఉంటాయి. ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్ మీకు ఇండైజెషన్, కాన్స్టిపేషన్, అసిడిటీ ప్రాబ్లం రాకుండా ఉంటాయి. ఇన్ the same time ఈ ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. సో ఇన్ఫెక్షన్స్ ఏవి జరగకుండా ఉంటాయి మన బాడీలో. కాబట్టి అటు వెయిట్ లాస్ అవుతూ బాడీ షేప్ ఇస్తూ ఇన్ఫెక్షన్స్ రాకుండా ప్రొటెక్ట్ చేసేటువంటి గోల్డెన్ టీ బాగుంది కదండి. కాబట్టి దీన్ని వాడండి, వాడి చూడండి. దీంతో వచ్చేటువంటి రిజల్ట్ని కింద కామెంట్లో కానీ పెట్టగలిగితే మీకు ఇంకొంతమంది దాన్ని చూసి ఫాలో కాగలుగుతారు.